2 కోట్ల మందితో యోగా మేము చేస్తున్నాం, 2 లక్షల మందితో సమీకరిస్తున్నాం. ప్రభుత్వం అనుకుంటే రాజుకో తలుచుకుంటే దెబ్బలు కొదవ. 2 లక్షల మందిని బస్సులు పెట్టి, ఆర్టీసీ బస్సులు పెట్టి సమీకరించడం పెద్ద గొప్పతనం ఏం కాదు. గిన్నెస్ బుక్ రికార్డులోకి ఎక్కాలంటే అసలు ఇక్కడేదో ప్రజల ఆరోగ్యం బాగుపడాలని కాదట వాళ్ళ లక్ష్యం, గిన్నెస్ బుక్లోకి ఎక్కాలని లక్ష్యం కూడా చూడండి. ఈ 2 కోట్ల బోగస్ ఎంత అంటే, ఈ బోగస్కి మంచి ఉదాహరణ చెబుతాను నేను. ఇదో మెసేజ్, గౌరవనీయులైన వి శ్రీనివాసరావు గారు, మీరు యోగాంధ్ర 2025 కార్యక్రమంలో పాల్గొనాలన్న ఆసక్తికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. మీ యోగాంధ్ర నమోదు సంఖ్య సో అండ్ సో. నేను అప్లై చేయలేదు, అడగను లేదు, నేను అడిగినట్టు అది 2 కోట్ల అసలు సమస్య, అసలు రహస్యం అది 2 కోట్ల రహస్యం. యోగాంధ్రకి ఎవరు రిజిస్టర్ చేసుకోకుండానే చేసుకున్నట్టు వాళ్ళు అభినందించి దాన్ని లెక్కేసేసారు, 2 కోట్ల మంది అయిపోయారు. ఈ రకమైన బోగస్ రిజిస్ట్రేషన్లతోటి, ఈ బోగస్ రిజిస్ట్రేషన్లు చేసి 2 కోట్ల మందిని గవర్నమెంట్ 70 కోట్లు ఖర్చు పెట్టి ప్రజల ధనం ఎందుకు వృధా చేయాలని అడుగుతున్నాను.